హాయ్, ఈ పప్పు వచ్చేసరికి మేము ఓన్లీ వినాయక చవితి రోజే చేసుకుంటాము, స్పెషల్ పప్పు. మరి మీరు చేసుకుంటారో లేదో నాకు తెలియదు. చింతకాయలు, గునుగుకూర, పాలకూర, తుమ్మికూర ఇవి కలిపేసి చేసుకుంటాం అన్నమాట. ఆ ప్రాసెస్ ఎలాగనో చెప్తాను చూడండి. ఇప్పుడు మనం చింతకాయని మంచిగా క్లీన్ చేసేసుకొని, లైక్ ఒక 100-150 గ్రామ్స్ ఉంటుంది. పులుపు చాలానే ఉంటుంది, అది సరిపోతుంది ఒక గ్లాసు, ఒక 2 గ్లాసెస్ పప్పుకి. కొంచెం మట్టి మట్టి ఉంటుంది, చూసి మంచిగా శుభ్రంగా కడిగేసేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచాలి. ఇట్లా నురుగు వస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి దాన్ని. నెక్స్ట్ ఇంకొక కుక్కర్లో ఒక 2 గ్లాసెస్, చిన్న గ్లాస్ ఆఫ్ పప్పు తీసుకొని మంచిగా నీళ్ళల్లో ముందే నానబెట్టి పెట్టుకుంటే గంట ముందు మంచిగా ఈజీగా ఉడుకుతుంది అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇది స్టవ్ ఇదేం చేయాలంటే మనం ఇప్పుడు అన్నీ కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు ఉంటాయి కదా, ఫస్ట్ పసుపు వేసుకోండి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉన్నాయి, 2-3 అయితే సరిపోతుంది. లేకపోతే టేస్ట్కి తగ్గట్టు ఇంకొన్ని వేసుకుంటే వేసుకోండి, మీ ఇష్టము. ఇప్పుడు కట్ చేసుకున్న గునుగు కూర, నెక్స్ట్ తుమ్మి కూర అండ్ నెక్స్ట్ పాలకూర, ఇవి 3 కలిపి వేసేసామన్నమాట. సో కొంచెం నూనె వేస్తే పొంగకుండా ఉంటుంది పప్పు. కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ are 2 whistles సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చి మనం ఆల్రెడీ వేడి చేసుకున్న చింతకాయ ఆ నీళ్ళన్నీ వంపేసి ఫ్రెష్ నీళ్ళు పోసుకొని గట్టిగా పిసుక్కొని దాని గుజ్జు అంతా బయటకు వచ్చేంత వరకు మంచిగా ఇట్లా పిసికి దాని వాటర్ సపరేట్ చేసుకోవాలన్నమాట. ఆ గుజ్జు మొత్తం పారేసేయాలి, వాటర్ మాత్రం మనం పప్పులో వేస్తాం. పప్పు ఉడికినాక తీసేసి ఆ పప్పులో ఆ చింతపండు రసం మొత్తం పోసి, చింతకాయ రసం అంతా పోసి ఒకసారి ఇట్లా తిప్పేస్తాం అన్నమాట. అండ్ ఉప్పు మాత్రం సరిపడా ఉప్పు మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. ఆల్రెడీ బాగానే మెత్తగా ఉడికి ఉంటుంది, ఎందుకంటే ఇంకా అది ఆకుపప్పు కాబట్టి తొందరనే ఉడుకుతుంది. మస్తు టేస్ట్ కూడా ఉంటుందండి. మీకు గునుగుకూర తెలుసో తెలియదో తెలియదు కానీ చాలా టేస్ట్ వస్తుంది. ప్లస్ ఇవి 3 మిక్స్ చేసుకొని, అండ్ 3 కాదు 4, ఇప్పుడు చింతకాయ రసం పోస్తున్నాము. ఇది పోసాక కూడా ఒక్క ఉడుకు ఉడకనివ్వండి అంతే, ఎక్కువ ఏమి ఉడకాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఉడుకు ఉడికిన తర్వాత మనము తాలింపు వేసుకుందాము. ఇట్లా ఒక చింతకాయ రసం పోసి, మీకు లూజ్ కావాలంటే కొంచెం ఎక్కువనే రసం పోసుకోండి. అండ్ ఇప్పుడు మనం ఒక బాణి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకొని అది హీట్ అయినాక మనము పోపు దినుసులు ఉంటాయి కదా, పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. ఎల్లిపాయ ఫస్ట్, ఎల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, పసుపు ఆల్రెడీ వేసుకున్నాము మనము. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కలర్ కావాలంటే మీరు వేసుకోండి. ఆవాలు అండ్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి మాత్రం ఇంపార్టెంట్. ఇదంతా తాలింపు వేసుకున్నాక మనం ఆల్రెడీ ఉడుకుతున్న పప్పులోకి వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు నచ్చకపోతే అప్పుడు అడిగి చూడండి నన్ను, కానీ చాలా టేస్టీ ఉంటుంది. డిఫరెంట్ టేస్ట్, పుల్ల పుల్లగా మంచిగా డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel please.